హలో అందరికీ, welcome back to my channel. ఎండలో పెట్టే పని లేకుండా ఒక హాఫ్ అన్ అవర్లో సింపుల్గా సంవత్సరం పాటు నిలవ ఉండే పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం నేను 2 కేజీల టమాటీలని నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇలా కడిగి పెట్టుకున్న టమాటీలని క్లాత్తో తుడిచిపెట్టుకోవాలి. తడంటూ అసలు ఉండకూడదు. ఇలా తుడిచిన టమాటీలు కూడా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన వదిలేయాలి, ఎందుకంటే ఇది నిలవ పచ్చడి కదా. ఇలా ఆరిన టమాటీలని మనం ముక్కలుగా కోసుకోవాలి. ముక్కలు పెద్ద పెద్ద సైజు ముక్కల్లో కోసుకున్నా సరిపోతుంది. ఆ ముచ్చుకలు ఉంటాయి కదా, ముచ్చుకలు కూడా తీసేయాలి. ఒక టమాటీని ఒక 8 ముక్కలు కోసుకుంటే సరిపోతుంది, ఒక 6 ముక్కలు కోసుకున్నా సరిపోతుంది, టమాటీ సైజును బట్టి. ఇలా మొత్తం ముక్కలన్నీ కోసేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. దీనికి నేను పావు కేజీ చింతపండు వరకు తీసుకున్నాను. ఈ చింతపండులో పిక్కలు కానీ ఈనెలు కానీ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మొత్తం ఈ రెండింటిని, టమాటీలని చింతపండుని ఒక ఆయిల్ వేయలేని ప్యాన్లో తీసుకొని బాగా మగ్గనివ్వాలి. ఈ రెండు బాగా గుజ్జుగా బాగా మగ్గనివ్వాలి. ఎందుకంటే ఎటువంటి నీరు బాగా నీరు దిగుతుంది, టమాటీల నీరు చింతపండుల నీరు దిగుతుంది. ఈ నీరు మొత్తం ఎగిరిపోయే వరకు ఇంచుమించు ఒక హాఫ్ అన్ అవర్ వరకు టైం పడుతుంది. ఈ నీరంతా ఇంకిపోయే వరకు ఇలా కదుపుతూ చిదుముకుంటూ, టమాటీలు మొత్తం చిదుముకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా నీరంతా ఇంకిపోయే వరకు మగ్గనిస్తే సరిపోతుంది. ఈ గుజ్జుని బాగా చల్లారనివ్వాలి. ఇది చల్లారడానికి ఒక 1 అవర్ టైం పడుతుంది. బాగా ఎంత బాగా చల్లారితే అంత మంచిది, ఎందుకంటే నిలవ ఉండాలి కదా, కొంచెం కూడా వేడి ఉండకూడదు. ఈ విధంగా చల్లారిన ఈ గుజ్జుని మిక్సీ గిన్నెలో తీసుకొని ఒక పెద్ద ఎల్లుల్లిపాయలు 2 తొక్క ఒలుచుకొని అవి వేసుకోవాలి. 150 గ్రాములు ఉప్పు తీసుకున్నాను, 250 గ్రాములు కారం వేసుకున్నాను, 50 గ్రాములు మెంతిపిండి, 50 గ్రాములు ఆవపిండి వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న ఈ గుజ్జుకి పోపు వేసుకుందాము. నేను ఈ 2 కేజీల టమాటీ గుజ్జుకి 1 లీటర్ ఆయిల్ తీసుకున్నాను, పల్లి ఆయిల్ తీసుకున్నాను. ఈ పల్లి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో పోపు వేసుకోవడానికి 50 గ్రాములు జీలకర్ర, 50 గ్రాములు ఆవాలు, 50 గ్రాములు మినపప్పు, 50 గ్రాములు శనగపప్పు వేసుకున్నాను. ఒక పిడికిడు ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకున్నాను. ఒక పిడికిలు కరివేపాకు కూడా శుభ్రంగా కడిగి పెట్టుకొని ఆరనిచ్చి వేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడే 2 వెల్లుల్లిపాయలు తొక్క వలుసుకొని అవి కూడా వేసేసుకోవాలి. అది మొత్తం పోపు మొత్తం వేగిపోయిన తర్వాత ఈ రుబ్బు పెట్టుకున్న ఈ గుజ్జును మొత్తం ఆయిల్లో వేసేసుకొని బాగా కలుపుతూ, వెంటనే దించకూడదు, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు దించకూడదు. ఆ ఆయిల్లో ఈ మొత్తం ఈ పోపు అంతా ఇంకిపోయే వరకు, బాగా ముద్దలో కలిసే వరకు ఒక 15-20 మినిట్స్ వరకు సిమ్లోనే బాగా కలుపుకోవాలి. సిమ్లోనే ఇలా కలిపి వేయించుకున్న తర్వాత ఈ విధంగా తయారవుతుంది. పచ్చడికి పట్టే నూనె పట్టగా మిగతాది నూనె మొత్తం తేలిపోతుంది. ఇలా తేలిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనివ్వాలి. చల్లారడానికి ఒక 2-3 అవర్స్ పడుతుంది.
ఇలా తయారైన పచ్చడిని మనం గాజు సీసాలో కానీ జాడీల్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఈ ఎంత నూనె ఎక్కువ ఉంటే కలర్ అంత బాగా ఉంటుంది, లేకపోతే నూనె తక్కువ ఉంటే కలర్ చేంజ్ అయిపోతుంది, బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.